ఫ్రెండ్స్, ఈరోజు మనం పేపర్ కటింగ్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన దగ్గర పేపర్ కటింగ్ చాలామంది తీసుకుంటున్నారు, కానీ పేపర్ కటింగ్ అనేది చాలామంది తీసుకుంటున్నారు. కానీ ఏంటి అంటే ఈ పేపరు ఎక్కువ తక్కువలు వచ్చినా ఎలా ఎలా మనం సెట్ చేసుకోవాలి అనే దాని గురించి కొంతమందికి అర్థం కావట్లేదు అనమాట. అంటే నేను అప్పుడప్పుడు వీటి గురించి వీడియోలు తీస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ వీడియోల వల్ల ఏంటి అంటే మీకున్న డౌట్స్ కొంచెం క్లియర్ అవుతూ ఉంటాయని చెప్పేసి తీస్తూ ఉంటాను అనమాట. మన దగ్గర దొరికే పేపర్ మామూలు పేపర్ కాదండి, అట్టా ముక్క కాదండి, ఇది ఇది ప్లాస్టిక్ పేపర్ అనమాట. చూడండి, ఇలా మనం దగ్గరికి మలిచి వదిలేసినా కూడా యథావిధిగా విడిపోతుంది అనమాట. తడవదు, మడత పడదు. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మీకు బేజారై మీరు పక్కకు వేయడమే. ఇది ఒక్కటి తీసుకొని ఇప్పుడు నడుము సైజ్ ప్రకారం మనం దీని మీద ఉంటుంది మీ చుట్టు కొలత. నడుము సైజ్ అంటే ఇప్పుడు బ్లౌజ్ ఉంది చూడండి, దాని చుట్టు కొలత దీని మీద ఉంటుంది అనమాట. ఖర్చులు వదిలేసి ఆ ఖర్చులు నేను పెట్టేసి మీకు ఇచ్చేస్తాను, టూ టూ ఇంచెస్, ఓకేనా? అలా ఉంటుంది కటింగ్. ఇది ఏం లేదండి, అసలు కటింగ్ రాదు అనుకున్న వాళ్ళకి బాధే లేదు. కటింగ్ మాస్టర్లకి వేలు వేలు ఇచ్చి పెట్టుకునే వాళ్ళకు కూడా టెన్షన్ లేకుండా ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు మీకు కటింగ్ అనేది రెడీ చేసి ఇస్తున్నాను అనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఆమ్ హోలు, సైడ్ కటింగు, ఈ డాట్స్, ఈ నెక్ జారకుండా ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. కటింగ్స్ మామూలుగా ఉండదు. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా మనం చక్కగా డ్రాయింగ్ వేసుకొని కట్ చేసేసుకోవటమే. ఇలా పెట్టి ఇదేముందండి, మనం అన్నీ కొలుచుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. ఇంకో ఇలా డ్రాయింగ్ వేసేసుకొని చక్కగా ఇప్పుడు చూడండి, ఇలా ఇలా డ్రాయింగ్ వేసేసుకొని చూడండి, ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా ఇది మనకి తీసేస్తుంది అనమాట. ఇది మనకు అర్థం కాదు, ఎగస్ట్రా ముక్క ఏడ ఉంది చూడండి, ఈ ముక్క అర్థం కాదు. ఇది వేసుకుంటే మనకు అర్థమైపోతుంది. అలా ఇక్కడ తక్కువ పెడతాను నేను, మెడలు జారకుండా ఇక్కడ ఎక్కువ పెడతాను, ఆమ్ హోల్ కరెక్ట్గా పెట్టిస్తాను. ఈ అన్నీ కూడా గుర్తులు పెట్టి బ్యాక్ పార్ట్ అనమాట ఇది పెట్టిచ్చేస్తాను. అలా కాకుండా ఇది ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ప్రాసెస్. దీన్ని కూడా మనం ఇలా పెట్టేసి క్లాత్ ఎంతవరకు వెళ్తుంది, వెళ్ళదు, ఎక్కడ జాయింట్ పడుతుంది, పడదు, ఇగో ఇలా పెట్టేసుకొని ఈజీగా మనం దీన్ని డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా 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 చక్కగా మనం ఈజీగా మనం దీన్ని తీసుకోవచ్చు అనమాట. చూడు, ఇలా ఎంత ఈజీ అంటే అంత ఈజీగా మనకు వచ్చేస్తుంది, ఓకేనా? ఇలా ఇలా చేసుకుంటే మనకి చక్కగా ఈజీగా మనకి అయిపోతుంది, ఓకేనా? ఇలా ఇలా మనం ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని గీత గీసేసాము. ఇలా ఇలా గీసేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డాట్ ఎంత వేయాలి అనేది నేను పెట్టేది మీకు, ఓకేనా? ఇలా గీసుకుని కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మనకు ముందు మేడ తక్కువ కావాలి అనుకుంటే ఇగో ఇలా గీసుకోవాలి.
ఒకవేళ వెనక మెడ తక్కువ కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ మెడ ఇక్కడ ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా అనుకొని చూడండి ఇలా ఇక్కడికి గీసుకోవాలి. ఇక అంతే. కిందికి కావాలి అంటే ఇక ఇలా పెట్టుకొని డ్రాయింగ్ అంతా వేసిన తర్వాత ఇలా గీసుకోవాలి. ఇక అంతే. కానీ మెడలు తక్కువలు ఎక్కువలు పెంచుకోవడం అంతే, ఇక మనం చేయాల్సింది ఏమీ లేదు. ఒకవేళ మనకు మెడ జారుతుంది, ఇక్కడ కొంచెం కట్ చేసేసుకోవాలి అంతే. ఇది కూడా ఇక్కడ కొంచెం కటింగ్ అనేది చేయాలన్నమాట. ఇలా మనం ఇవి అర్థం చేసుకోవాలి. ఇవి ఏంటంటే చిన్న చిన్న టిప్స్ మనం తెలుసుకొని కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ కూడా ఇప్పుడు నేనేం చేస్తాను, ఇప్పుడు ఇలా ఉంది, ఇదంతా అయిపోయింది. కటింగ్ చేసిన తర్వాత దీన్ని డబల్గా ఫోల్డ్ చేసేసి చక్కగా దీన్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేసేసి ఇక్కడ పెట్టి నేను చంకపేలిక పడకుండా చక్కగా తీసేసుకుంటాను. హాఫ్ హ్యాండ్స్ అయితే, ఫుల్ హ్యాండ్స్ అయితే ఖచ్చితంగా మనం ఇలా పెట్టేసుకొని దీన్ని చూడండి ఇలా పెట్టేసుకొని చంకపేలికలు నేను ఎక్కువగా ఖర్చులు పెడతానండి, చాలా జాయింట్లు పడతాయి మీకు. ఎందుకంటే ఫ్యూచర్ ప్లాన్ ఉండేటట్టుగా నేను పెట్టాను అనమాట. ఇది ఎక్కువగా లావైనా కూడా ఇప్పుకోవడానికి ఇలా పెట్టేసి, ఇక ఎల్బో హ్యాండ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక ఇలా కొలుచుకోవటమే. దీన్ని ఇలా పెట్టేసుకొని చూడండి ఇలా ఇలా కొలుచుకొని పది పదకొండు ఇంచులు కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఇప్పుడు దీన్ని ఇక్కడికి పెట్టేసి చూడండి ఇలా దీన్ని ఇక్కడికి పెట్టేసి కరెక్ట్గా ఈ గీతని ఇలా గీసేసుకోవాలి. ఇక అంతే, హ్యాండ్ కూడా వచ్చేసింది మనకు చూడండి చక్కగా. ఈ హ్యాండ్ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. తర్వాతకు వచ్చేసి షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ తెలుసు కదా మీకు, ఇక్కడ మనం షేప్ బెల్ట్ అనేది తీసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ ఇలా పెట్టేసి తీసేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి. ఇక మనం ఏంటి అంటే క్లాత్ ఎక్కడ వెళ్తుంది వెళ్ళదు, ఎలా వెల్ వెళ్ళకుండా ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు అనమాట. ప్రతిదీ కూడా మనకేంటి అంటే అవి చిన్న చిన్నవే తేడాలు, అవి ఒక్కటి మనం చెక్ చేసుకుంటే చాలు. ఇది మళ్ళీ నార్మల్గా మనం ఇప్పుడు మామూలు బ్లౌజ్ కుట్టాలి అనుకుంటున్నాము అంటే స్ట్రైట్ బ్లౌజ్, దీన్ని స్ట్రైట్గా వేసుకోవటమే. ఇలా ఇలా స్ట్రైట్గా వేసుకుంటే అయిపోతుంది. క్రాస్గా కావాలంటే ఇలా క్రాస్గా వేసుకోవాలి అంతే. నార్మల్ క్లా క్లా క్రాస్ కావాలంటే నార్మల్గా, అలా మన ఇష్టం. ఇక ఎలా అయినా మనం వేసుకోవచ్చు అనమాట. ఈ మూడు డాట్లు కూడా దీనికి గుర్తులు ఉంటాయి, ఒకటి ఇక్కడ, ఒకటి ఇక్కడ, ఇక్కడ ఒకటి ఇక్కడ, ఇలా ఉంటాయి. ముందు నెక్ కూడా రౌండ్, వెనక నెక్ కూడా రౌండ్, నడుము సైజ్ ప్రకారం. అంటే ఇప్పుడు ఆది బ్లౌజ్ ఉంది, ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను చూడండి మీకు. ఇలా ఉంది ఇప్పుడు ఇక ఈ బ్లౌజ్, ఇదే బ్లౌజ్ అనుకుందాం. దీనికి మీరు ఏం చేయొద్దు. మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే నేను దీని మీద స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్లో కూడా మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇలా చూడండి, ఇలా కాజాల పట్టి నుంచి ఇలా ఈ ఖర్చులతో సంబంధం లేదు మీకు, ఓకేనా. ఇలా కొలవండి డైరెక్ట్గా, ఇలా ఇలా కొలిచి ఇది ఎంత ఉంది, ముప్పై మూడు ఉంది, అయితే ముప్పై రెండు తీసుకోండి, కొద్దిగా లూజ్ కుట్టుకోండి అంతే, ఇక ఏం లేదు. ఎంత ఉంటే నెంబర్ అంత మాకు చెప్పండి, మీకు ఎంత తీసుకోవాలో మాకు తెలుస్తుంది, మేము పంపిస్తాం అనమాట. అలా నడుము కొలత ఒక్కటే, ఇక ఏం లేదు. మొత్తం కూడా మీకు back part, front part, hand షేప్ బెల్ట్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒకేసారి పది బ్లౌజులు వచ్చినా కూడా మీరు మంచిగా ఇస్త్రీ చేసి పేర్ చేసి ఈ వాటి మీద వేసుకొని కట్ చేసుకోవచ్చండి. మా దగ్గర తీసుకున్న వాళ్ళకి చాలా మందికి సెట్ అయ్యాయి. కామెంట్ చేస్తూ ఉంటారు, మేము కరెక్ట్గా పంపిస్తాం, ఒక రోజు లేట్ కావచ్చు కానీ కరెక్ట్గా పంపిస్తాం. ప్రోడక్ట్ కొంచెం రెడీ చేయడంలో లేట్ అయినప్పుడు కొద్దిగా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతూ ఉంటుందండి. అలా పంపిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఇవే కాదు, మన దగ్గర కాలర్ కటింగ్స్, రోజా గారి నెక్కు, రోజా గారి ప్రిన్స్ కట్టు, రోజా గారి వన్ డాటు, రోజా గారి normal blouse, collar prince cut, collar one dot, collar normal blouse, half collar normal blouse, ఇవన్నీ కూడా normal normal prince cut, normal blouse, boat neck prince cut, ఇవన్నీ కూడా మన దగ్గర ఇదే పేపర్తో కటింగ్ ఉంటుందన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకోవాలనుకున్నారు మీరు three hundred, boat neck prince cut కలిసి ఉంటుంది, అది ఫైవ్ హండ్రెడ్. కొరియర్ ఛార్జీ ఏరియాని బట్టి ఉంటుంది. అలా మనకేంటంటే ఇది ఒక్కసారి తీసుకుంటే జీవితాంతం మనం ఇంట్లో ఈజీగా మీ కొలతలు పెట్టుకొని మీరే కట్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి కుట్టుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అవగాహన ఉంటే చాలండి, చాలా ఈజీగా కటింగ్ వచ్చేస్తుంది. చకచకా కటింగ్ చేసేసి చకచకా కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు నా మన దగ్గర నెక్ నెక్ డిజైన్స్ కూడా చూడండి, cut work designs, boat neck, boat neck designs మొత్తం ఇరవై రకాలు. ఈ ఇరవై రకాలు కూడా వచ్చేసి నేను మీకు ఏడు వందలకు అమ్ముతున్నాను. కొరియర్ ఛార్జీ ఒక వంద, ఎనిమిది వందలు అవుతుందేమో. ఎనిమిది వందలకి ఇరవై రకాల బోట్ నెక్కులు, నార్మల్ నెక్కులు, కట్ వర్కులు, ఆ నెక్కులు పంపిస్తాను. అవి కూడా కొరియర్లో నేను చేస్తాను. ఎక్కువగా మనకి డిటీడీసీ కొరియరు మనకి అందుబాటులో ఉంటుందండి. ఆ అడ్రస్ చూసుకొని మీరు పెట్టుకుంటే చాలు, డిటీడీసీ, ఓకేనా. ఇది వచ్చేసి బోట్ నెక్ ప్రిన్స్ కట్ చూడండి, ఎల్బో హ్యాండ్, బ్యాక్ పార్ట్, ఫ్రంట్లో షే ప్రిన్స్ కట్. ఇది ఇలా ఇలా పెట్టేసి నార్మల్గా వన్ డాట్ కూడా కుట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇక నార్మల్గా బోట్ నెక్ కూడా కుట్టుకోవచ్చు ప్రిన్స్ కట్ పెట్టి, ఏదైనా మన ఇష్టం. వెనక ఉక్సులు కుట్టుకోవచ్చు, ముందు ఉక్సులు కుట్టుకోవచ్చు, అన్ని విధాలుగా అవైలబుల్ ఉంటుందండి మన కటింగు. ఇప్పుడు మేము ఇచ్చే ప్రతి కటింగ్ కూడా బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఓపెన్, కాలర్ది, రోజా నెక్కు, రాణి నాడిగారి నెక్ కూడా పెట్టుకోవచ్చు బ్యాక్ ఓపెన్. ఇవి తప్పనిచ్చి అన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క మోడల్, ప్రతి ఒక్క డిజైన్, మీరు వాట్సాప్లో చేసిన డిజైన్ కూడా నేను అప్పటికప్పుడు నేను కట్ చేసి కూడా పంపిస్తాను ఈ పేపర్తో. స్టిచ్చింగ్లు అంటే మా దగ్గర కుదరవండి, ఎందుకంటే మాకు యూట్యూబ్లో ఇక్కడ వచ్చిన గిరాకు, మా షాప్ సంపాదించుకోవడం, ఈ కటింగ్లు ఇవ్వడం ఇవే సరిపోతాయి. కానీ మీకు కుట్టుకోవాలి మీ బ్లౌజులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు ఇప్పుడు నేను పెట్టిన నెంబర్కి ఆర్డరు మంచిగా ఆ వాట్సాప్లో మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, కాల్ చేసి కూడా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మా పిల్లలు మీకు కాల్ రిసీవ్ చేస్తారు. ఒకసారి ఒకవేళ చేసినప్పుడు వాళ్ళు ఎత్తకపోతే మెసేజ్ చేయండి, మెసేజ్ రిప్లై మీకు దొరుకుతుంది, ఓకేనా. ఇక ఇలాగే అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్ ఉంటాయి. మాది హండ్రెడ్ పర్సెంట్ పంపించే గ్యారంటీ, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అమౌంట్ ముందు కొడుతున్నాం కదా మీరు పంపిస్తారా లేదా అనేది అయితే మీకు ప్రాబ్లం లేదు. మనది యూట్యూబ్ ఛానల్ ఉంది, పాషా టైలరు. చాలా డేర్గా మేము పంపిస్తాము, మీకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మీరు కూడా డేర్గా మాకు అమౌంట్ వేయండి, టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఎంతో విలువైన పనే మేము మీకు నేర్పిస్తున్నామండి. మీ నాలుగు వందలు ఉంచుకొని మేమేం బాగుపడం కదా, అలా మేము చెయ్యము. మేము అందరిలాగా కాదండి. ఆన్లైన్లో మోసాలు అయితే జరుగుతూనే ఉంటాయి, అవి కామను. కాకపోతే మేము అలాంటి వాళ్ళం కాదు. మనకంటూ ఒక బ్రాండ్ ఉంది, ఒక మంచి నేమ్ ఉంది. ఆ నేమ్ మేము పోగొట్టుకోము. మీకు ఖచ్చితంగా పంపిస్తాము. మీరు మమ్మల్ని నమ్మి వేయండి. మీరు మా దగ్గర పని ఎలా అయితే నేర్చుకుంటే మీకు వచ్చిందో ఈ బ్లౌజ్ కటింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా మీకు ఉంటుంది. ఇక ఇదే నేను మీకు లాస్ట్ నేను చెప్పబోయే మాట. మీకైతే అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్ పంపిస్తాను. వెంటనే వాట్సాప్లో మీరు కాల్ చేయండి. వాట్సాప్ కాల్ చేసినా పర్వాలేదు, నార్మల్ కాల్ చేసినా పర్వాలేదు, మెసేజ్ చేసినా పర్వాలేదు. అలాగే టూల్ కిట్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. టూల్ కిట్స్ అంటే ఇంతకుముందు నేను వీడియోలు పెట్టాను, దాంట్లో అది వాడకం ఎలానో కూడా మీకు ఉంటుంది. ఒకవేళ అడగండి టూల్ కిట్ అంటే ఏందో, మీకు మే వీడియో పంపిస్తారు మా పిల్లలు, అది కూడా చూడండి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.